క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడైయుండునుగాక. నరుని హృదయము ఘోరమైనటువంటిది. యిర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది, దానిని గ్రహింపగలిగిన వాడు ఎవడు అనేటటువంటి విషయాన్ని మరి ప్రవక్త మనకు జ్ఞాపకము చేస్తున్నట్లుగా చూస్తాము. కాబట్టి దేవుడు నరులను సృష్టించినప్పుడు, నరుని యొక్క జీవితమును దేవుడు పరిశీలన చేసినప్పుడు అది మోసకరమైనటువంటిది అనేటటువంటి విషయము ఆదికాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనములోనే దేవుడు అక్కడ మనతో మాట్లాడాడు. నరుని యొక్క తలంపులు ఎల్లప్పుడూ చెడ్డవి అని చెప్పడము దీనికి నిదర్శనంగా మరి మనము తీసుకోగలము. మరి ఈ మాట చెప్పిన తర్వాత యిర్మియా ప్రవక్త ప్రవచించడము, ఆ తర్వాత అనేక సందర్భాల్లో ఈ హృదయము గురించి బైబిల్లో చెప్పబడినట్లుగా మనము చూస్తాము. ఎందుకొరకనగా యిర్మియా ప్రవక్తనే ప్రవచించినటువంటి మరి ఒక మాట ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చూసినట్లయితే, శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనముల వంటి వలని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నీవు నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి అని ఇక్కడ ప్రశ్న మనము జ్ఞాపకము చేసుకోవాలి. మనము క్రీస్తులో నివసిస్తున్నటువంటి మనము భ్రష్ట సంతానము ఏ విధంగా అవుతాము? మనము భ్రష్ట సంతానము కాదు. క్రీస్తు రక్తములో కడగబడి ఆయనలో జీవించడానికి మనల్ని మనము సిద్ధపరుచుకుంటున్నప్పుడు మనము భ్రష్ట సంతానముగా ఒకవేళ ఉన్నట్లయితే మన హృదయము అది వ్యాధి కలిగినటువంటిదిగానే ఉంటుంది అనేటటువంటిది ఇక్కడ మనకు జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఎట్ల భ్రష్ట సంతానమయ్యాము అనేటటువంటి ప్రశ్న మనము వేసుకున్నప్పుడు మన హృదయము దేవుని దృష్టికి మరి అంగీకారముగా ఉన్నదా లేదా అనేటటువంటి ఆలోచన మనము చేయాలి. లేని ఎడల ఆ హృదయము ఇంకా మోసకరమైనటువంటిది, ఘోరమైనదిగా ఒకవేళ ఉంటే మనము క్రీస్తును కలిగినటువంటి వారముగా మనము లేము. ప్రియులారా, దేవుడు ఎల్లప్పుడూ మనల్ని పరిశీలన చేసేటటువంటి వాడుగా ఉంటాడు. పదిహేడవ కీర్తన మూడవ చరణములో అంటాడు, రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి అని భక్తుడు అక్కడ మాట్లాడడము దీనికి ఉదాహరణగా మనము చెప్పుకోవచ్చు. కాబట్టి మానవులకు మన హృదయము కనబడకపోవచ్చును, మన తలంపులు మన ఆలోచనలు తెలవకపోవచ్చును, కానీ దేవునికి కనబడనటువంటి స్పష్టము ఏదియు లేదు అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి.
కాబట్టి ఈ లోక సంబంధమైన జీవితములలో మనము ఉన్నత స్థాయిలో ఉన్నతమైనటువంటి స్థితిగతులను మనము కలిగి ఉండవచ్చును. కానీ మన అంతరంగము దేవునికి ఇష్టమైనటువంటిదిగా ఒకవేళ లేకపోతే మనము ఏ విధంగా దేవుని బిడ్డలముగా మనము పిలువబలగ పిలువబడగలుగుతాము? ఆయన నా తండ్రి అని మనము ఏ విధంగా ప్రార్థన చేయగలుగుతాం? ఒక్కసారి ఆలోచించాలి. అందుకే కీర్తనకారుడు తన యాభై ఒకటవ కీర్తన పదవ చరణములో అంటాడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగచేయుము అని ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది. కాబట్టి ఈ హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవలసినటువంటి అవసరతను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అటువంటి కృపా జ్ఞానము దేవుడు మనకు దయచేయునుగాక.